ముట్టగి ఫోన్ ఎందుకు ముడతావా? సరిగున్నదా?
ఆ, వచ్చింది.
హా, ఈనాటి అంశం మత సామరస్యం సాధ్యమేనా? మూడు ప్రశ్నార్థకాలు ఉన్నాయన్నట్టు. ఎందుకంటే తత్వాలు కూడా మూడే ఉన్నాయి కాబట్టి మన ముందున్న తత్వాలు తెలుసుకుందాం మొట్టమొదలు. అయితే ప్రతి ఒక్క మతస్థులు కూడా మత సామరస్యం మత సామరస్యం మత సామరస్యమే అంటూ ఉన్నారు. సామరస్యం ఎవరు పాటించాలి అంటే సామరస్య భావన ఎవరికి లేదో వాళ్ళు పాటించాలి, మతం ఏదైనా కానివ్వండి. లోపలికి వెళ్ళిపోదాం. ముందున్నాయి మూడు. ఒకటి నేను, ప్రత్యక్ష ప్రమాణం. రెండవది అనంత విశ్వం, ఇది ప్రత్యక్ష ప్రమాణమే. ఈ రెండు ఉన్నాయంటే మూడవది కూడా ఖచ్చితంగా ఉండి తీరవలసిందే. కారణం లేకుండా కార్యం జరగదు కాబట్టి కార్యరూపం లోపల జీవ జగత్తులు ఉన్నాయంటే వీటి కారణం ఖచ్చితంగా ఉండి తీరాలి. అదే ఈ రెండింటికి మూలమైనటువంటి నిరాకార శక్తితత్వం, అది మూడవది అన్నట్టు. అయితే విచిత్రం ఏంటంటే ఈ ప్రత్యక్ష ప్రమాణాలు ఏవైతున్నాయో అందులో జీవతత్వం అనేది నేను అన్న స్ఫురణ కేంద్రం మన లోపల ఏదైతుందో నేను అన్న స్ఫురణ కేంద్రమే జీవతత్వం అన్నట్టు. ఇది అందరి లోపల సమాన ధర్మంతో ఉంది. చావు, పుట్టుక, ఆకలి, దప్పిక, కామ, క్రోధ, మోహ, మదలోభాలు అనేటువంటి షడ్వర్గాలు, తర్వాత ఇంద్రియాలు, పంచజ్ఞానేంద్రియాలు, పంచకర్మేంద్రియాలు, వాటి యొక్క పనితనము, వాటి యొక్క విషయాలు, వీటి విషయభోగాలు, మనస్సు, బుద్ధి, అహంకారం, ఇవి అన్నీ భూగోళం మీద ఉన్నటువంటి ప్రతి మనిషికి సమాన స్థితిలో సమాన స్థితిలో ఉన్నాయి ఇవన్నీ మొత్తం మీద. దీనికి ఈ భూమి మీద ఏ దేశం వెళ్ళినా, ఎందుకు కాలిడినా, దేశ కాల పరిస్థితులతో సంబంధం లేకుండా కాలాతీతంగా భూగోళం మీద ఉన్న ఉన్న మనుషులందరికీ కూడా ఒక్కటే రకంగా ఇవి పనిచేస్తూ ఉన్నాయి. అలాగే ప్రకృతి తత్వం కూడా పంచభూతాలు, గాలి, నీరు, అగ్ని, వాయు, ఆకాశం, సూర్య, చంద్ర, నక్షత్ర గ్రహాలు ఏవేవైతున్నాయో ఇవన్నీ కూడా విశ్వమానవులందరికీ ఒకే రకంగా సమానంగా వర్తిస్తూ ఉన్నాయి. ఈ జీవతత్వం ఈ జీవతత్వం ప్రకృతి తత్వం అనాదిగా అందరి అనుభవంలో కూడా ఒకే రకంగా ఉన్న విషయం మనందరికీ తెలుసు, మనందరం అనుభవిస్తున్నాం కూడా. వీటి అనుభవాలపై ఈ జీవతత్వము జగతత్వం యొక్క అనుభవాలు ఏవైతున్నాయో అందరికీ ఏకరసంగా ఉన్నాయి కాబట్టి ఏ మతం కూడా, ఏ మత ఛాందసం కూడా వీటిపైన తన ఇష్టం వచ్చినట్లు వాదించడానికి లేదా వివరించడానికి ఏ మత ఛాందసవాదమైనా కానీ అక్కడ పనిచేయదు. ఎందుకంటే అందరూ ఏకరూపవర్తనులై కావాలి. అందరం అయ్యే ఉన్నాం. ఇది అక్షర సత్యం. జీవభావం జీవభావము జీవతత్వము జగత్తత్వం విషయం లోపల ఇది ప్రత్యక్ష ప్రమాణంగా మార్పు చెందకుండా ఎవరికి లొంగకుండా ఉండేటువంటి విషయం మనం చూస్తూనే ఉన్నాం. ఇకపోతే మూడవదైనటువంటి నిరాకార శక్తి తత్వం ఏదైతుందో ఇది మూడవది ఉన్నది. ఇది ఈ తత్వం అవ్యక్తం అంటే ఇలాగుందని వ్యక్తం చేయడానికి వీలు లేనటువంటి అవ్యక్తం. ఇదమిత్తంగా ఇదే ఇది ఇట్లాగే ఉంటుంది అన్నట్టు. అవ్యక్తం నిరాకారం కాబట్టి ఇది ఇట్లాగే ఉంటుంది. అవ్యక్తం అంటే ఇది ఇట్లాగే ఉంటుంది అని చెప్పడానికి వీలు లేని శక్తితత్వం. ఎవరు ఏం మాట్లాడినా ఏమన్నా వాళ్ళు అన్నట్లు ఉండకుండా తాను ఉండేటట్లు ఉంటుండదు. ఆ శక్తితత్వం ఏదైతుందో ఎట్లా ఉందో అట్లాగే తెలుసుకోవాలి, మరి ఇతరులు కూడా తెలియపరచాలి. కారణతత్వం అవ్యక్తమైంది, నిరాకారమైంది కాబట్టి అది ఉన్నది ఉన్నట్లు తెలుసుకొని తెలియపరచాలి. దీన్ని ఉన్నది ఉన్నట్లుగానే గ్రహించి అనుభూతి చెందాలి. అయితే ఇక్కడే చిక్కులు వచ్చి పడుతున్నాయి. ఏంటి అంటే కాలక్రమములో మధ్యయుగము నుండి అనగా నాలుగు వేల సంవత్సరాల నుండి వస్తున్న మతాలు సంప్రదాయాలు మూల శక్తితత్వాన్ని అది ఎట్లా ఉందో అట్లాగే తెలుసుకొని తెలపడానికి బదులు దాన్ని తమకు తోచినట్లు తమ ఆలోచనలకు తట్టినట్లు గ్రహించడము, తమ గ్రహిస్తూ గ్రహిస్తూనే ఉన్నారన్నట్టు. ఆ తత్వం అప్రత్యక్షం, కనిపించనిది అయిన కారణంగా ఎవరిని ఎవరు కాదనలేదనడానికి వీలు లేకుండా ఎవరికి వారే, అంటే అది నిరాకార తత్వము అప్రత్యక్షమైంది కాబట్టి ఎవరో ఒకరు ఇది ఇలాగే ఉంటుంది అని అంటే అది అలాగా లేదు ఉండదు అనడానికి అవకాశం ఎందుకు లేదంటే ఇద్దరికీ కూడా అది అప్రత్యక్షమే, ఇద్దరి విషయం లోపల కూడా అది అవ్యక్త తత్వమే. కాబట్టి ఎవరిని ఎవరు కాదంటారు మొత్తం మీద అనడానికి వీలు లేకుండా ఎవరికి వారే అన్న విధంగా ప్రపంచం లోపల మతాలు, మతభేదాలు, విభేదాలు, ఘర్షణలు తలెత్తుతూనే ఉన్నాయి. మారణ హోమాలకే ఇవి చివరికి దారితీస్తూ ఉన్నాయి. ఇదంతా మన అనుభవం లోపల ఉన్నటువంటి విషయం మొత్తం మీద. అయితే ఇలా మతాల మూల సూత్రాలను కూడా ఏం చేస్తున్నారు మొత్తం మీద బల పరాక్రమాల ఆధారంగా వారి వారి భావజాలాలకు అనుగుణంగా మార్చేసుకొని యావత్ ప్రపంచంపైనే తమ భావజాలమే నడవాలని భావించి మతవాదులంతా పడుతున్న పాట్లు ఇంత అంత కాకుండా చాలా విపరీతమవుతున్నాయి అన్నట్టు. ఈ పరిస్థితులలో మతవాదులందరూ తమ తమ మతాలలో ఏమైనా ఈ క్రింది లోపాలున్నాయా అన్నది సరిచూసుకోవాలి. ఎందుకంటే మతాలు ఏవైనా అవన్నీ మనిషి యొక్క మస్తిష్క కేంద్రంగా మహాపురుషుల ముఖతః బోధించబడినయే కావడం వల్ల వారి సంతానమైన మనము, వారి సంతానమే మనమై ఉన్నందున అలాంటి అవకతవకలను సరిచూసుకునే సత్తా మన మేధస్సు, ఆ సత్తా మన మేధస్సు కూడా ఉంటుంది అన్నది వాస్తవం అన్నట్టు. కాబట్టి ఎందుకంటే మతాలు ఏవైనప్పటికైనా కానీ ఆ మత స్థాపకుల యొక్క మస్తిష్కములో ఆవిష్కరించబడి వాళ్ళ ముఖతః బయటికి వచ్చినటువంటిది కాబట్టి వాళ్ళ సంతానమే మనమై ఉన్నందుకు మధ్యకాలం లోపల ఆ మత సూత్రాల లోపల ఏమైనా మార్పులు చేర్పులు ఉన్నాయా, లేక మత సూత్రాలు మనకు అర్థం కాకుండా ఇష్టం వచ్చినట్లు మనం మాట్లాడుతున్నామా అనేటువంటి విషయం ఏదైతుందో మానవ మేధస్సు ద్వారా దాన్ని ఛేదించవచ్చు. ఎందుకంటే మానవ మేధస్సే జ్ఞానానికి మూలం కాబట్టి ప్రతి మతస్థులు తమ తమ మత గ్రంథాలతో పాటుగా ఇతర మత గ్రంథాలను కూడా చిత్తశుద్ధితో పూర్వాగ్రహ దోషం లేకుండా, నాకు ఇది తెలుసు దీనికి మించి ఇంకేం లేదనడమే పూర్వాగ్రహం అన్నట్టు. అట్లా కాకుండా తమ తమ మత గ్రంథాలతో పాటు ప్రతి మతస్థులు కూడా మా తమ మత గ్రంథాలతో పాటు ఇతర మత గ్రంథాలను కూడా చిత్తశుద్ధితో పూర్వాగ్రహ దోషం లేకుండా అధ్యయనం చేస్తూ పోవాలి. తద్వారా మనకు లక్షణాలేమిటి, అవలక్షణాలు అవ అవలక్షణాలు ఏమిటో తెలిసి వస్తుంది.
అట్లా తెలిసిన నాడే సరి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఆ పని చేయాలన్నట్టు. ఏమిటి అంటే ఈ క్రింది లక్షణాలు మత సూత్రాల్లో ఉన్నాయా అన్నది ఎవరి మతాలలో వారు సరిచూసుకోవాలి. ఈ క్రింది అవలక్షణాలు మత సూత్రాల్లో ఉన్నాయా అన్నది ఎవరి మతాలలో వారు సరిచూసుకోవాలి. లక్షణాలు ఏమున్నాయి, అవలక్షణాలు ఏమున్నాయి అనేది సరి చూసుకోవాలన్నట్టు. అవలక్షణాలు మొట్టమొదలు చూసుకుందాం. మొత్తం ఏమిటి అవ అవలక్షణాలు అంటే ఉండకూడని లక్షణాలకి అవలక్షణాలు అంటారు అన్నట్టు. ఒకటి, మా మతం వారే మాకు కావాలి, మా మతస్థులే భూగోళమంతటా విస్తరించాలి. ఇది మొదటి అవలక్షణం, ఈ భావజాలం. రెండు, స్వమత ప్రాతిపాదికన మాత్రమే సోదరభావం కలిగి ఉండాలి. అంటే మాకు ఎవరు సోదరులు అంటే మా మతస్థులే మాకు సోదరులు, ఇతర మతస్థులకు సోదరభావంతో మేము చూసే ప్రసక్తి లేదు. కాబట్టి మా మతస్థులే మాకు సోదరులు, స్వమత ప్రాతిపాదికన మాత్రమే సోదరభావము కలిగి ఉండడం కూడా ఇది ఒక అవలక్షణమే, అంటే ఉండకూడని లక్షణమే. మూడు, మా దేశాలలో వేరే మత ప్రచారం ఉండవద్దు అన్న సంకుచిత దృష్టి కూడా అవలక్షణం కిందికే వస్తుంది అన్నట్టు. ఎందుకంటే ఉదాహరణకు భారతదేశం ఉంది, ఇప్పుడు అన్ని మతాలకు కూడా సమాన అవకాశాలు ఇక్కడ ఎట్లయితున్నాయో ప్రపంచం లోపల కూడా ఉన్న దేశాల లోపల ఆ దేశాల లోపల వేరే మత ప్రచారమే ఉండొద్దు అన్నటువంటి సంకుచితమైనటువంటి దృష్టి కూడా అవలక్షణం కిందకి వస్తుంది. ఇంకోటి, మా మతం మాత్రమే దేవుని సన్నిధికి చేరుస్తుంది. చాలా మతాల లోపల ఈ భావన, నా మతం అంటే నా మతం, మా మతం మాత్రమే దేవుని సన్నిధికి చేరుస్తుంది అన్న భావం. ఇక ఐదు, ఇటువంటి భావం కూడా అవలక్షణమే అన్నట్టు. ఐదోది ఏంటిదంటే స్వర్గం కావాలంటే అది మా మత ఆచారాలు పాటిస్తేనే లభిస్తుంది తప్ప వేరే మార్గం స్వర్గానికి లేదు అని అనుకోవడం కూడా ఒక అవలక్షణమే. అంటే ఇటువంటి భావన ఉండకూడనిది అని అర్థం. ఇక ఆరవది, మా మతానికి దూరం ఉన్న వారికి నరకమే ప్రాప్తిస్తుంది. చాలా డాంబికంగా ఎలుగెత్తి చాటుతా ఉన్నారు అన్నట్టు. మా మతానికి దూరం ఉన్న వారికి నరకమే ప్రాప్తిస్తుంది, దగ్గరున్న వారికి మాత్రమే స్వర్గం ప్రాప్తిస్తుంది అన్న సంకుచిత నిర్హేతుకమైనటువంటి భావం కలిగి ఉండడము ఇది ఒక అవలక్షణమే.
ఏడు, మాకు మా మత సాహిత్యం తప్ప వేరే మతాల సాహిత్యం, మతానికి చెందిన మహాపురుషులు మా లెక్కలో మా మా లెక్కల్లో లేనివారే అన్న భావం కలిగి ఉండడం. మా మత సాహిత్యమే మాకు కావాలి, మా మతం యొక్క మహాపురుషులే మాకు కావాలి, వేరే సాహిత్యం వద్దు, వేరే మతం యొక్క మహాపురుషుల యొక్క ఆలోచన కూడా మాకొద్దు అనేటువంటి భావం కలిగి ఉండడము, వేరే మతాల మహాపురుషులు మాకు అవసరం లేదనుకోవడం ఏదైతుందో ఇది కూడా ఒక సంకుచిత భావమే. మతాలు ఇటీవల ఏర్పడ్డాయి, అయితే సృష్టి మాత్రం దీని ఎప్పుడు ప్రారంభమైంది ఏ మతస్థులు చెప్పలేరు. కాబట్టి అటువంటి భావం మనం కలిగి ఉండవద్దు. సృష్టి క్రమం లోపల ఎందరెందరో మహాపురుషులు జన్మించినరు, ఎక్కడెక్కడో అన్ని దేశాల లోపల కూడా గొప్ప గొప్ప మహాపురుషులు జన్మించినరు. అప్పటి ఆ దేశకాల పరిస్థితులకు అనుగుణంగా వాళ్ళు బాహ్య ఆచారాలను మార్చుకున్న ఈ యొక్క దేవుడు, జీవుడు, ప్రకృతి సూత్రాన్ని మాత్రం ఎవ్వరూ మార్చడానికి వీలు లేదు. దాన్ని అట్లాగే కాపాడుతూ ఎందరో వచ్చిండ్రు. కాబట్టి మనము వాటిని కూడా గమనించాలి. ఇక ఎనిమిదో పాయింట్, అట్లా గమనించకపోతే అది ఒక అవలక్షణమే. ఎనిమిదో పాయింట్, పరమత సహనం ఎంత మాత్రం లేకుండా స్వమత ఉన్మాదమే కలిగి ఉండడం. ఇది చాలా డేంజర్ పాయింట్, ప్రపంచంలో తాండవిస్తున్నది ఇప్పుడు మొత్తం మీద. పరమత సహనం ఎంత మాత్రం లేకుండా వినడానికి తయారు లేడు. ఏ సృష్టికర్త అనేటువంటి వాడు ఒక్కడే, వానికి ఎన్నో పేర్లతోని, ఎన్నో భాషల్లో ఎన్నో పేర్లతోని ఆ సృష్టికర్తను పిలుస్తూ ఉంటాం మనం. కానీ ఎంత స్వమత పరమత అసహనం పెరిగిపోయింది దేశం లోపలంటే, ఆ దేవుడు, ఆ మూలశక్తి ఏదైతే ఉందో మా భాష లోపల మాత్రమే పిలుస్తాం, వేరే భాషలో ఏది ఉన్నా కానీ మాకు అది అవసరం లేదు. మా భాష లోపల పిలిస్తేనే అది నిజమైనటువంటి దివ్యత్వం, లేకపోతే లేదనేటువంటి సంకుచిత పూర్తిగా ఏమిటంటే కలిగి ఉండడం ఏదైతుందో ఇది ఒక అవలక్షణమే. పరమత సహనం లేదు. స్వమతం యొక్క అభిమానం ఉంటే పర్వాలే, అభిమానము ఉండడం తప్పు కాదు. స్వమత దురభిమానం అంటే ఇంకో మాట చెప్పండి, దు ఉన్మాదం కలిగి ఉండడం ఏదైతుందో ఇది కూడా ఒక ఘోరమైనటువంటి అవలక్షణమే. ఇక తొమ్మిదవది, మతోన్మాదంతో మానవ మారణ హోమాలకు పాటుపడము. దీన్ని తమ యొక్క మతం యొక్క బాధ్యతగా భావించడం. అంటే ఉన్మాదంతో మారణ హోమాలకు పాటుపడడం కూడా మతం యొక్క బాధ్యతగా భావించి దాన్ని ఆచరించడం ఏదైతుందో ఇది కూడా ఒక అవలక్షణమే. పదవది, హేతుబద్ధము కాని మాటలన్నీ స్వమతానికి అంటగట్టడం. ఏదో తోచిన రీతిలో మాట్లాడి మా మతం ఇలా చెప్తుంది, హేతుబద్ధం కానటువంటి తర్కానికి తట్టుకోనటువంటి మాటలన్నీ ఆడుతూ, ఎందుకు ఆడుతున్నావు ఈ మాటలంటే మా మతంలో ఇట్లా ఉంది అని అంటగట్టడము. అన్య మతస్థులను తన మతం కాని వాళ్ళను చీదరించుకోవడము. అంతేకాకుండా ద్వితీయ శ్రేణి వ్యక్తులుగా భావించి వాళ్ళతో ప్రవర్తించడం, ఇది కూడా ఒక అవలక్షణమే. దీని లోపల నుంచి బయటపడాలి మనం మొత్తం మీద. ఇలాంటి అనేక రకాల భావజాలాలకు స్వస్తి పలకాలి. పరిశోధనాత్మక దృష్టితో పరమతాల సాహిత్యాన్ని కూడా ప్రతి ఒక్క మతస్థుడు ఇతర మతాల సాహిత్యాన్ని కూడా పరిశోధనాత్మకంగా హేతుయుక్తమైనటువంటి దృష్టితో మనము అధ్యయనం చేస్తూ ఉండాలి. పరమత సాహిత్యాన్ని కూడా చేయడం, స్వమత సిద్ధాంతాలతో పోల్చుకోవాలి. మన మతం ఏదైనప్పటికైనా కానీ ఇతర మత గ్రంథాలను కూడా చదవాలి, ఇతర మతాల మహాపురుషులను కూడా అధ్యయనం చేయాలి, వాళ్ళ జీవిత చరిత్రలు కూడా చూసుకోవాలి. అట్లా హేతు దృష్టితో అధ్యయనం ఎప్పుడైతే చేస్తామో మనము, ఆ చేసిన తర్వాత స్వమత సిద్ధాంతాలతో పోల్చుకోవాలి. మన మతం ఏం చెప్తుంది, ఆ మతంలో ఏమున్నది, వ్యత్యాసం ఉందా లేదా, ఆ వ్యత్యాసం హేతుబద్ధంగా ఉందా, మానవీయ విలువలను కోల్పోకుండా ఉందా, ఇవన్నీ మనము స్వాధ్యయనం ద్వారా స్వమత సిద్ధాంతాలతో పోల్చుకొని ఒకవేళ సిద్ధాంతాల్లో, మత సిద్ధాంతాల్లో వసుదైక కుటుంబ భావన లేకపోతే, ఇక విశ్వమానవ సౌభ్రాతృత్వం కొరవడితే, మానవీయ విలువలకు విఘాతం గనక ఏర్పడితే, గుణవంతులు ఎవరైనా గొప్పవారే, గుణహీనులు ఎవరైనా త్యజించదగినటువంటి వారే అన్న ప్రామాణికత అన్న ప్రాతిపాదిక లోపల ప్రవర్తించాలి. ప్రవర్తించే అవకాశం లేదనుకోండి, మొత్తం మీద మానవుల యొక్క విభజన గుణ ప్రాతిపాదికన కాకుండా మత ప్రాతిపాదికన, అంటే అది ఏది ఏమైనా కానీ మా మతస్థులే మా వారు, ఆ గుణాలతో సంబంధం లేదు. ఎదుటి మతస్థులు ఎంత గుణవంతులైనా వాళ్ళని లెక్కలోకి తీసుకోకపోవడము, గుణ ప్రాతిపాదికన కాకుండా కేవలం మత ప్రాతిపాదికననే విడివిడిగా మానవులను చూడడం ఏదైతుందో, మా మతస్థులు ఏమున్నా మా మతస్థులే మావారే, పరమతస్థులు ఎంత గుణవంతులైనా వాళ్ళ అనుకరణ అవసరం లేదు మాకు, వాళ్ళ ఆచార విచారం అవసరం లేదు అనేటువంటి ఏదైతే భావన ఉందో ఈ ప్రాతిపాదికన ప్రవర్తించే మనము అవకాశం లేదనుకోండి. మనం ఎంత పరమతాల లోపల ఉన్నటువంటి వాళ్ళను మంచి సద్గుణవంతులైతే వాళ్ళను మనము అంచ తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు, వాళ్ళని కూడా గొప్పవాళ్ళే అనుకోవాలి. అట్లా కాకుండా మన మతస్థులు ఎట్లున్నా మన వాళ్ళే, పరమతస్థులు ఎంత బాగున్నా మనకు అవసరం లేదు అనేటువంటి భావన ఏదైతే ఉందో ఈ ప్ర ఇటువంటి భావన కలిగి ఉండడము, అక్కడ ఎటువంటి ప్రాతిపాదికగా ప్రవర్తించే అవకాశం లేకపోవడం ఆ సిద్ధాంతాల లోపల గుణవంతులు గుణహీనులను గుణహీనులను హేతుయుక్తంగా విభజించి గుణవంతులతోనే సత్ప్రవర్తనతో ఉండేటువంటి అవకాశమే కనుక లేకపోతే ఆ తర్వాత ఈ రకంగా అవకాశం లేకపోతే సంకుచితత్వం, ఉన్మాదతత్వం, పరమత విద్వేషం, స్వమత దురభిమానం ఇవన్నీ ప్రక్షాళన చేసుకోవాల్సిన అవసరము ప్రతి మతస్థునికి ఉందన్నట్టు. మొత్తం మీద మతాల లోపల సంకుచితత్వం ఉండొద్దు, మతం యొక్క అభిమానం ఉండాలి తప్ప మతోన్మాదం ఉండొద్దు, పరమతాలను ద్వేషించే ప్రవృత్తి ఉండొద్దు, స్వమతం యొక్క అభిమానం కాకుండా, అభిమానం ఉంటే పర్వాలేదు, దురభిమానంకు లోబడవద్దు. చూసుకోవాలి మనం నడుస్తున్నటువంటి మార్గాల లోపల, మనం చదువుకుంటున్నటువంటి సూత్రాల లోపల ఏమున్నాయి, ఇటువంటి అవలక్షణాలు ఏవై ఉన్నాయా అవన్నీ ప్రక్షాళన చేసుకోవాలంటే ఫిల్టర్ చేసుకొని పరస్పరంగా మత ప్రాతిపాదిక లేని మానవీయ దృక్పథం ప్రతి మతం వాళ్ళు కూడా అలవర్చుకోవాలి. అవలక్షణాలు అవలక్షణాలు ఏమున్నాయో లక్షణాలు ఏంటి ప్రక్షాళన చేసుకోవాలి. వడబోసి అప్పుడు ఏం చేయాలంటే పరస్పరంగా మతం ఏదైనా కానీ పరస్పర మత ప్రాతిపాదిక లేని మత ప్రాతిపాదిక పాదిక లేకుండా అన్ని మతాల లోపల ఉండిన మంచిని, మానవత్వాన్ని స్వీకరించి మానవీయ దృక్పథం ప్రతి మతం వారు అలవర్చుకోవాలి. మహోన్నత మానవీయ దృక్పథం ఏదైతుందో ప్రతి మతం వారు అలవర్చుకొని వాటిని ఆచరణలో పెట్టిన నాడే మత samarasyam అనేది సాధ్యమవుతుంది. ఇటువంటి నెట్వర్క్ కనుక మనము ప్రతి మతస్థులు అందరు మతం లోపల అందరు చేయలేరు, కానీ మతం యొక్క జ్ఞానమును సంపాదించినటువంటి వాళ్ళు పునఃసమీక్ష చేసుకోవాల్సిన అవసరము ఎంతైనా ఉంది. ఒకవేళ అట్లా చేసుకోలేదనుకో మనము చాలా మత samarasyam సాధ్యమవుతుంది. లేదంటే మతాల ప్రాతిపాదికననే యుద్ధాలు జరిగి మతాల వారు ప్రపంచ ఆధిపత్యమే పరమావధిగా విజృంభిస్తే అటువంటి వాళ్లకు పరలోకము ప్రాప్తించదు, భూగోళంపై మానవజాతి నాశనం కూడా తప్పదు. ప్రపంచ ఆధిపత్యమే పరమావధిగా విజృంభిస్తూ కేవలం దురాభిమానంతో ఉన్మాదంతో వాళ్ళైతే ఉంటారో వాళ్ళకు పరలోకం ప్రాప్తించదు, ఈ భూగోళంపై మానవజాతి యొక్క నాశనం కూడా తప్పదు. మత యుద్ధాలే జరుగుతాయి రాబోయే రోజుల్లో. మతరా మత samarasyam అనేటువంటిది కలగనే కలగదు. ఆ మత samarasyam అనేటువంటిది కలగానే మిగిలిపోతుంది. ఇది భూమి మీద గల అన్ని మతాల వారికి వర్తించే విషయం. కాబట్టి విన్నవారు ఇలాగే స్పందించండి. ఇది మీకు నచ్చితే ఇతరులకు ప్రచారం చేయవలసిందిగా మనవి చేస్తున్నాం. సాధనమైతే బాగా ఉంది, స్మార్ట్ ఫోన్ సాధనం యూట్యూబు. మనం ఏదైనా నచ్చింది ఎంతమందికైనా అందించవచ్చు. అటువంటి సాంకేతిక అవకాశం మనకు ఉంది కాబట్టి ఇది మీకు నచ్చితే చూడండి. దీనిలో సారాంశం ఏంటంటే, మతం ఏదైనప్పటికైనా కానీ మత సూత్రాల్లో లక్షణాలు మాత్రమే ఉండాలి. అవలక్షణాలు కనుక ఉంటే అవి మన మైండ్లో ఉన్నాయా లేక సిద్ధాంతాల్లో ఉన్నాయా అనేటువంటిది ప్రతి ఒక్క మతస్థులు లోతుకు దిగి చూసుకొని మత samarasyani పెంపొందించుకుంటే మనకు ఎంతో గొప్ప విషయం అనేటువంటి సాధ్యమవుతుంది అనేది ఈనాటి అంశం అన్నాడు. ఇది క్లోజ్ చేయి, దాన్ని ముట్టి అది రౌండ్ చేయి.
హాస్పిటల్లో.